కొడుకుని చూడాలంటే నేను డాన్స్ చేయాలి.
ఉమ్.
ఏంటి డాన్స్ యాక్టింగ్ నేను చేసుకోవాలి, నేను చూసుకోవాలి. అన్నోడు ఎవడు చూసుకుంటాడు అంటే ఎవడు రాడు.
అంతే అంతే.
మన కష్టాలు వస్తాడంటే ఎవరు రాడు.
ఉమ్.
నేను నీకు చెప్పినారా, నీ సొంత ఫ్రెండ్ అయినా సరే ఒకసారి నువ్వు కరెక్ట్ టైంకి ఫోన్ చేయి, వాళ్ళు లిఫ్ట్ చేయడు.
ఉమ్.
మనకి ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ఇప్పుడు నేనే ఉన్నాను రా, ఇప్పుడు నువ్వే ఉన్నావు సపోజ్,
అవును అవును
నాకు ఎవరితోనైనా మాట్లాడాలి 2 minutes, చాలా ఏడుపు వస్తుంది, నీకు ఫోన్ చేస్తా, అప్పుడు నువ్వు అంటే ఏదో బిజీలో ఉంటావు, లిఫ్ట్ చేయవు.
అవునవును.
లైఫ్ లో నిజంగా చెప్తున్నా, ఈ ప్రాబ్లం వచ్చింది వీళ్ళు ఉంటారని ఎవరిని అనుకోవద్దు.
చేయి చేయి, నువ్వు చేయి, ఎత్తుతా నేను మేలుకనే ఉంటాను. అంటే అవన్నీ కామన్ అక్క, నువ్వు అట్లా ఏం ఇది చేసుకోకు.
అంటే నాకు ఒంటరిగా అలవాటు కదరా, చాలా ఒంటరిగా, మీ అందరికీ తెలుసు. బట్ నేను ఏంటంటే ఉంటాను చెప్పి నా చుట్టూ అందరూ ఉంటారు, కార్తీక్ ఉంటాడు, మన దీపక్ ఉంటాడు, శాండీ ఉంటాడు, అందరూ ఉంటారు, రాజా ఉంటారు, అందరూ ఉంటారు. కానీ సర్టెన్ టైం వరకే. ఇప్పుడు 11 ఉంటారు రా, 11 వరకు నన్ను అయిపోతుంది, 11కి వెళ్ళిపోవాలి, అందరూ ఉండాలి, నేను ఒక్కదాన్నే ఉండాలి.
ఆ, ఆ, అవునవును. ఉమ్.
అప్పుడు మళ్ళీ ఆలోచనలు వస్తాయి. సో ఎప్పటికైనా ఒంటరి ఉండడం నేర్చుకోవాలని నేను నిజంగా, నేను ఇంకొక విషయం తెలుసా, ఎప్పుడైనా ఒక్కదాన్ని పోతానా, నాకు ఉంటాడు.
లేదు లేదు.
ఇప్పుడు ప్రాక్టీస్ కి నేను ఒక్కదాన్ని పోయి ఒక్కదాన్ని వస్తాను, అలవాటు చేసుకుంటున్నాను.
ఆ,
ఒక్కదాన్ని ఉండాలి. మొన్న ఆటో ఎక్కాను నైట్, అంటే అయిపోయిన తర్వాత భయం అవుతుంది రా, నైట్ 11 o'clock వీడికి 4 kilometers.
ఆ. ఎవరైనా ఉంటే అక్కడ దింపేమంటే అయిపోతుంది.
లేదు లేదు, అలవాటు చేసుకోవాలరా నాయన, ఎవరు ఉండరు రోజు ఏం చేస్తావు.
ఆ,
భయం. వెంటనే ఫోన్ చేశాను కార్తిక్కి, కార్తిక్ అని చక్కగా హలో ఆటోలో ఉన్నాను రా, 5 నిమిషాలు మాట్లాడ పోయే వరకేనన్నా.
అయ్యో.
అల్లుడితో వాడు అదే మమ్మీ అట్లా అంటే ఫోన్ చేసి మాట్లాడాలంటే వచ్చేదాకా అంటే జస్ట్ 15 minutes లో వచ్చేస్తాను ఆ నుంచి ఇడికే.
ఆ,
ఇంకా అలా మాట్లాడుతూ వచ్చాను, కానీ ఇంకా అలవాటు చేసుకోవాలి.
పోనీ పోనీ.
ఇంకా ఎందుకు కానీ అజయ్ అన్న కొంచెం ఓకే, రోజు అంటే నాకు రోజు నాకు కాల్స్ వస్తాయి, రోజు ఒక కాల్ వస్తుంది అంటే అజయ్ అన్న చేస్తాడు, తిన్నావా జానమ్మ ఏడున్నావు, నెక్స్ట్ కాల్ చేస్తాడు, ఓకే ఫైన్ ఉన్నారు కదా.
ఆ, ఉమ్, ఆ,
నాకు మళ్ళీ అజయ్ అన్న నుంచి మెసేజ్ కాల్ రాలేదు, రిటర్న్ కాల్ చేసి ఏంది ఇలా ఫోన్ ఏంది నువ్వు ఎందుకు చేయలేదు అని అడుగుతా తెలుసా నేను.
ఆ, ఆ,
మా మమ్మీ డాడీ ఎలా అంటే వాళ్ళకి ప్రేమ చూపించడం రాదురా, ఫోన్ చేసి ఎక్కడున్నావు ఏ షూటు
ఆ, అదే వాళ్ళు కొంచెం పాత మనుషులు కదా, కొంచెం వాళ్ళు.
వాళ్ళకి అదంతా సడన్ తెలియదు. నాకు ఫోన్ చేయడు మా డాడీ, 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఫోన్ చేస్తాడు. నాకు ఏడుపు వస్తుంది.
ఉమ్,
అరే నా పక్కకు అందరూ ఉంటారు కదా అబ్బాయిలు, అబ్బాయిలకి వాళ్ళ ఫోన్ చేసి రే ఏడున్నావా, తిన్నావా, టైం అవుతుంది ఇంటికి.
ఉమ్, ఉమ్.
నాకు ఎంత ఏడుపు వస్తుంది తెలుసా, నేను ఒక అమ్మాయిని ఆ ఊరని ఈ ఊరని తిరుగుతున్నాను, మా ఊరు ఫోన్ చేసి నాకు
ఆ,
బాగుండు నాతో అంటే ఏ ఊర్లో ఉన్నావు ఇలా అంటే అంటే ఆ ప్రేమకు నోచుకోలేకపోతున్నాను. లిరిగాన్ని అడిగాను తెలుసా, ఇందాక వాడు ఫోన్ చేస్తేనే లేచా, అమ్మ రెడీ
పోతుండా స్కూల్?
నాయనా.
హీరో మామూలు హీరో కాదు.
కానీ అంత తెలీదు వానితో నేను ఎంత కష్టపడుతున్నా అనేది ఎవ్వరికి తెలీదు.
ఆ, అయ్యా తెలుసు, కష్టం అనేది.
ఇంకా లిరికి చెప్పాను రా తెలుసా, లిరి లిరి ప్లీజ్ రోజు సార్లు ఫోన్ చేయవా, ఒకటేమో మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు జానమ్మ రెడీ అయిపోతున్నా, వచ్చినాక వచ్చిన జానమ్మ 2 times phone చేయవా అంటే ఆ, ఆ అని అన్నాడు.
అబ్బా సరతి ఎందుకని చలి చెప్తున్నావు అంటాడు.
నా కోసమే పుట్టినావా అంటే వాడు ఏమంటాడు, అబ్బా ఎన్నిసార్లు అంటావే.
అబ్బా, అబ్బా. వానికి తెలుసు అన్ని చూస్తుండు.
కానీ వాడు నాకు తెలుసురా నా ప్రతి కష్టం, నేను వాడిని పట్టుకొని ఏడుస్తాను కదా చాలా, నా కన్నీటి చుక్కలు బాగా తెలుసు వానికి. వాడు పెద్దగైన తర్వాత అస్సలు 10th అయిపోయిందంటే యుఎస్ కి పంపించేస్తా, అన్ని రెడీ చేస్తా వాడు.
అయిపోయింది అక్క. Next telecast.
ఈరోజు ఈరోజు వస్తుందిరా నాది పర్ఫార్మెన్స్.
Come on guys, చూస్తున్నా ఇగో ఈరోజు వస్తుంది ఈటీవీలా.
అయితే ఏం చేసింది తెలుసా, నాది గురువారం వస్తుందేమో అనుకుని బుధవారం ఇంట్లోనే ఉన్నా, నాది నేనే చూసుకోలేదు.
అయ్యో
యాక్చువల్లీ వస్తే ఈ రోజు వస్తే, లేకపోతే రేపు వస్తుంది. నా లైఫ్ స్టోరీ చేశాను గైస్, నా లైఫ్ స్టోరీ వస్తుంది 100% చూడండి.
అవునా? ఏ సాంగ్ ఇంకా ఏ సాంగ్ వేసి చేసినావు?
అంటే అన్ని మిక్సింగ్ సాంగ్స్ చేశాను.
ఆహా, ఎట్లుంది రెస్పాన్స్ మళ్ళీ జడ్జిల దగ్గర నుంచి?
శేఖర్ మాష చాలా చేశాడు, గణేష్ మాష చాలా ఏడ్ చేశాడు, ఆర్తిక అయితే నన్ను పట్టుకొని.
ఆ,
అయితే అందరికీ సింగిల్ మదర్సే.
అట్లా రివీల్ చేయొద్దు, కేసు చేస్తారు నీ మీద. నువ్వు షూటింగ్ అవన్నీ అట్లా బయట పెడుతున్నావు.
చచ్చినోడా, నువ్వే అడిగావు నన్ను, నువ్వే అడిగింది.
అడుగుతాం అట్లా, కానీ చెప్పొద్దు అవన్నీ, అదంతా కాన్ఫిడెన్షియల్ రా అని చెప్పాలి.
రే ఇది ఎవ్వరు రికార్డ్ చేసి పెట్టకండి, దండాలు పెడతారా మీకు ప్లీజ్ రా. రే స్క్రీన్ రికార్డ్ చేసి పెడుతుర్రా నాయన మీరు.
మంచోళ్ళు వాళ్ళు.
నిజంగా వాళ్ళు నేను స్టార్టింగ్ లో ఒక మేమర్ ఉంటుండే, మేమ్స్ చేస్తుండే నేను ఫస్ట్ లో స్టార్టింగ్ 2017లోనే. అప్పుడు తక్కువ, చాలా తక్కువ ఉంటుండే ఇట్లా మేము. ఇప్పుడు అంటే అసలు కుప్పలు కుప్పలు మేమ్స్ వస్తున్నాయి, కానీ అప్పట్లో ఒక మేమ్ క్రియేట్ చేయడానికి నాకు చాలా టైం పడుతుండే. నాకు ఒక 15 minutes అట్లా పడుతుండే. ఇది ఓకేనా, ఇది ఇట్లా పెట్టొచ్చా, ఇది ఓకేనా అంటే నేను ఇట్లా బ్రహ్మానందం అట్లా చేయకపోతుండే. ఎవరైనా హీరోలు అది పెట్టి నీకు బ్లాక్ అంటే ఇష్టం, మరి నాకేమి ఇష్టం, అట్లా అట్లా చిన్న చిన్నగా పెట్టేటోని. కానీ ఆ వీడియోస్కి వచ్చిన తర్వాత అది స్టాప్ చేసినా. కానీ ఇప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఒకళ్ళు ఎదగడానికైనా ఒకళ్ళు డౌన్ అవ్వడానికైనా మేమర్స్ చేసేంత ప్రమోషన్ ఎవరు చేయరన్న ఫీలింగ్ ఇప్పుడు ప్రెసెంట్. మేమర్స్ అసలు అంటే నేను స్టార్ట్ చేసినా కదా అప్పుడు, అమ్మా అసలు ఇంత అయిపోయిందా, ఎందుకురా అట్లా, అదొక అలవాటు ఉంటే అయిపోతున్నా కదా నీకు అని అనిపించింది. మంచి మంచిగా అనిపించింది. అండ్ రీసెంట్ గా సందీప్ అన్న అని ఒక అన్న ఉంటాడు, ఒక సాంగ్ తీసిండు, చాలా మంచి ఒక మెలోడీ సాంగ్. ఆ అన్నదానికి కూడా చాలా మంది మేమ్స్ క్రియేట్ చేసి, అంటే వాళ్ళు సాంగ్ బాగుంటే అది ఎవరైనా సరే చాలా మంచిగా ఉంటది. నీకు పంపిస్తాక అది అసలు అసలు ఎట్లా అంటే అది ఒక ఎమోషన్, ఒక లవ్, చాలా మంచిగా ఉంటది. మస్తు క్వాలిటీతో తీసిర్రు.
అవునా? శ్రావణ్ గారు చెప్పింది.
లేదు లేదు, కుల్కర్ణి ప్రొడక్షన్స్ అని సందీప్ అన్న నాకు తెలిసిన అన్న,
ఆహా, ఓకే.
నీకు పంపిస్తా, చాలా మంచిగా ఉంటది. అందులో చేసిన అమ్మాయి ఎవరు తెలుసా? ఒక షాప్ లో వర్క్ చేసేటామె, డ్రెస్సింగ్ ఏమంటారు, డ్రెస్ల షాప్ ఉంటది కదా, అందులో చేసేటామె.
ఓ ఆహా.
ఆమెను పర్మిషన్ అడిగి ఆమెను మళ్ళీ మేక్ ఓవర్ చేసి, అంటే ఆ లుక్ కోసం ఆమెను సెట్ చేయడానికి అని చెప్పేసి మస్తు ఉంది. కుల్కర్ణి ప్రొడక్షన్స్ అని నీకు పంపిస్తా, చూడు, చాలా మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తావు.
పంపు పంపు కంపల్సరీ. 100%, 100%.
ఇంకా ఊకే ఏడోకి ఇవన్నీ ఈటీవీ ఇవన్నీ చెప్పకు, వాళ్ళు మళ్ళా రానియరు.
అలా ఏం లేదు, మంచి పర్ఫార్మెన్సెస్ వస్తున్నాయి చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు అంతే.
ఏమొస్తుందక్క నెక్స్ట్ ఏ పర్ఫార్మెన్సెస్?
సచ్చినోడా అన్ని అవును, చెప్పడంలో ఏముంది అంటే నార్మల్ గా నాకు తెలిసి ఈ రోజు ఇది ఫస్ట్ ఎపిసోడ్ వస్తుందేమోరా నాకు తెలిసి, కానీ చూడండి నాకు ఎప్పుడు వస్తే నాకే అర్థం కావట్లేదు.
అయ్యా ఈటీవీ యాజమాన్యం ఇగో అన్ని లీక్ చేస్తుంది, వారి ఇష్టం.